వస్తుంది రెస్పెక్ట్ కదా సంతు రా కూర్చోడా కూర్చో అందరు రాసుకుంటున్నావు ఫోన్ సైలెన్స్లో పెట్టు నువ్వు కూడా సైలెన్స్లో ఓకేనా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు దేశ ప్రజలు కూడా ఆలోచించాలి ఏంటంటే చెప్పండి బీజేపీ ప్రభుత్వంలో రైతులకు ఈ పని చేసినాము యువకులకు ఈ రకమైన మేము అవకా ఉద్యోగాలు ఇప్పించినాము మహిళలకు ఈ రకంగా ఆదుకున్నాము అని బీజేపీ ప్రభుత్వంలో ఏ ఏమైనా చెప్ప చెప్పగలుగుతారా మేము ఇదో కాంగ్రెస్ పరంగా నిప్పు నేను చెప్తున్నా రాజీవ్ గాంధీ గారు ఐటి సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఉండని అంటున్నా ఇందిరాగాంధీ గారు బ్యాంకులు గ్రామంలో గ్రామ స్థాయిలో బ్యాంకులు ఈరోజు అందుబాటులో ప్రజలకు బ్యాంకులు ప్రజలు ప్రజలు బ్యాంకులు అనే వ్యవస్థను తీసుకువచ్చింది జవహర్లాల్ నెహ్రూ గారు ఈరోజు మనము కరువు వస్తే కూడా రోజు వారు తీసుకునే నిర్ణయమే కదా కరువు వస్తే కూడా ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు మనకున్న ఏమంటారు ధాన్యాలు ఎఫ్సి ఫుడ్ కార్పొరేషన్ మన అంటే మన సేఫ్లో పరిపాలన కాంగ్రెస్ యొక్క కుటుంబం చేసింది రాహుల్ గాంధీ గారి కుటుంబం చేసింది మాటిస్తే మాట మీద పరిపాలించే వ్యక్తి రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం వాగ్దానం ఇస్తే వాగ్దానం అమలు చేసే యొక్క పద్ధతి రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం ప్రజలు చైతన్యవంతులు కండి మత రాజకీయాలకు మత పరిపాలనకు స్వస్తి పలకండి దేవుళ్ళని మనం ముందు పెట్టి రాజ్యాధికారం సంపాదించుకునే దానికి పులిస్టా పెట్టండి దేవుళ్ళు అన్ని పార్టీల్లో మొత్తం బీజేపీ మొక్కదు బీజేపీ మొన్న నలభైళ్ళ కింద ముట్టింది వాళ్ళు వాళ్ళు వీళ్ళు బీజేపీ పార్టీ ముట్టకముందు కాంగ్రెస్ కదా ఈ దేశంలో ఉంది కాబట్టి మనము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఒక ముప్పై ఐదు ఎంపీ సీట్లు మనము పార్లమెంట్ ఎంపీలను గెలిపించుకోగలిగితే భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావడము దానివల్ల ఒక ప్ర ఆంధ్రప్రదేశ్ సమస్యలు తెలంగాణకు ఉన్న అన్ని ఇంకా ఏమైనా ఉంటే కూడా పూర్తి చేసుకునే అవకాశాలు మనకు చాలా ఉంటాయనే విషయాన్ని నేను ఒకప్పుడు ఈ దేశంలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు గారు తర్వాత ఇందిరాగాంధీ గారు శాసించే నాయకురాలుగా ఈ దేశంలో ఒక ఈ దేశంలో శాసించే వివిధ ప్రపంచ దేశాలు శాసించే విధంగా ఇందిరాగాంధీ గారు దేశ ప్రధానిగా ఉండే అనేది ఒక చరిత్ర కానీ ఇప్పుడున్న ప్రధానమంత్రి మిగతా దేశ దేశ ప్రధానులు శాసిస్తున్నారు ఇది దురదృష్టకరం అందుకే ఒక ఐడియాలజికల్ ఒక ఎథిక్స్ ఉన్న కుటుంబము రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం రాహుల్ గాంధీ గారు అందుకే ఈ దేశానికి వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధానికి కావాలి దానికి తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ముప్పై ఐదు సీట్లు ఇచ్చి గెలిపించి ప్రధాన పాత్ర పోషించే దిశలో ఈ రెండు రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలని నేను మీడియా ద్వారా యావత్ ప్రజానీకాన్ని కోరుతున్నాను